Hi friends, welcome to Jhansi Home vlogs. ఈరోజు వీడియోలో ఉలవచారు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఉలవచారు అండి మన హెల్త్కి ఎంతో మంచిది. ఈ శీతాకాలంలో దగ్గు జలుబు రాకుండా ఇమ్యూనిటీ పవర్ని పెంచే ఉలవచారండి. ఉలవచారు కోసం ఒక కప్పు ఉలవల్ని తీసుకుంటున్నాను. ఉలవలను ఉలవచారు కోసం బాగా వేయించుకోవాలి. అప్పుడే ఉలవచారు అనేది రుచి చాలా బాగుంటుంది. ఉలవలు ఇలా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, కలర్ అయితే చేంజ్ అయిపోయింది, అంటే కంప్లీట్గా వేయించుకున్నాము. ఉలవలు చల్లబడ్డాక వాటిని కుక్కర్లో వేసుకోవాలి. మనము ఒక కప్పు ఉలవలు తీసుకున్నాము కదా, 4 కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ని వేసుకొని ఉడికించుకోవాలి. 6-7 విజిల్ వచ్చేంత వరకు ఉలవల్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ని పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ చల్లబడ్డాక మూత తీసి చూసుకుందాం. ఉలవలు అయితే కంప్లీట్గా కుక్ అయిపోయాయి. చూడండి, మెత్తగా అయ్యాయి. ఉడికించుకున్న ఉలవలను ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. ఈ ఉలవల్లో ఉండే వాటర్ని అయితే పడేయొద్దండి. చారు మరిగేటప్పుడు ఈ వాటర్ను అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లంను, అలాగే 6-7 వెల్లుల్లి రెబ్బలను, 2 పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకును వేసి బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఉలవలు అయితే ఇలా మిక్సీ పట్టుకున్నాను. బరకగా మిక్సీ పట్టుకోవాలండి.
ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని ఒక పాత్రలో వేసుకోవాలి. అంటే మనము ఉలవచారు మరిగించుకునే పాత్రలో మిక్స్ చేసుకున్న పేస్ట్ అంతటిని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఉలవలు ఉడికించినప్పుడు మిగిలే వాటరు ఇందులో వేసుకోవాలి. ఈ వాటర్ని అయితే అస్సలు బయట పడేయద్దు. అలాగే చింతపండు గుజ్జండి, మనకి ఎంత పులుపు, ఎవరు ఎంత పులుపు తింటే వాటికి తగ్గట్టుగా చింతపండు గుజ్జు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా కారము. ఇంతకుముందు మనము 2 పచ్చిమిర్చి వేసాం కదా, ఇప్పుడు కారం కాస్త చూసుకొని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. ఇప్పుడు వీటంతటిని పచ్చివాసన పోయేంత వరకు బాగా మరిగించుకోవాలి. ఉలవచారు ఇలా మరుగుతున్నప్పుడు ఒక ఉల్లిపాయని పెద్ద సైజులో కట్ చేసి వేసుకుంటున్నాము. ఇలా వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది ఉలవచారు అనేది. ఉలవచారుని ఎక్కువగా మరిగించుకోవాలండి. చూడండి, ఇలా మరిగింది కదా, ఉలవచారు అయితే కంప్లీట్ అయిపోయింది మరగడము. మనము ఉలవల్ని వేయించుకొని ఉలవచారు చేసుకున్నాం కాబట్టి ఈ ఉలవచారు అనేది రుచి చాలా బాగుంటుంది. అలాగే వాసన కూడా మంచిగా వస్తుంది. ఇప్పుడు తాలింపు కోసం పాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, 3 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే 3 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా కలుపుకోవాలి. తాలింపు అంతా బాగా వేగాక చివర్లో కొద్దిగా ఇంగువ వేసుకోవాలండి. ఇంగువలోనే సీక్రెట్ అంతా ఉంది. ఉలవచారులో ఇంగువ వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు వీటంతటిని ముందుగా మరిగించి పెట్టుకున్న ఉలవచారులో వేసేయడమే. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఉలవచారు రెడీ అయిపోయింది.
మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.